paduta teeyaga చల్లగా.
మూడవ చిరంజీవిని ఆహ్వానిద్దామా? అమ్మాయి సౌభాగ్యవతి ఎంపిక చేసుకున్న పాట satyam గారి సంగీతంలో arudra గారు రాసినటువంటి పాట, సుశీలమ్మ గారితో బాలుడు పాడిన పాట, prema lekhalu సినిమా నుంచి ఇది తీయని వెన్నెల రేయి. శుభం భూయాత్.
ఇది తీయని వెన్నెల రే, మది వెన్నెల కన్నా హాయి, నా ఊహల జాబిలి రేఖలు కురిపించెను prema lekhalu. ఓ ఇది తీయని వెన్నెల రే, మది వెన్నెల కన్నా హాయి. ఆ ఆ ఆ సుజా నడి రాత్రి వేళ నీ పిలుపు గిలిగింతలతో నను ఉసిగొలుపు. నడి రాత్రి వేళ నీ పిలుపు గిలిగింతలతో నను ఉసిగొలుపు. నును చేతులతో నను వెనవేసి నా ఒడిలో వాలును నీ వలపు. ఇది తీయని వెన్నెల రే, మది వెన్నెల కన్నా హాయి. నీ పెదవులు చిలికే మధురిమలు, అనురాగము పలికే సరిగమలు. నీ పెదవులు చిలికే మధురిమలు, అనురాగము పలికే సరిగమలు.
మన తనువులు కలిపే రాగాలు, కలకాలం నిలిపే కావ్యాలు. ఇది తీయని వెన్నెల రేయి, మది వెన్నెల కన్నా హాయి. నా ఊహల జాబిలి రేఖలు కురిపించెను prema lekhalu. ఇది తీయని వెన్నెల రేయి, మది వెన్నెల కన్నా హాయి.
The best plus point me expression. చాలా అనుభవించి పాడారు ఈ పాట. prema lekhalu, అది ఒకటే బ్రీత్లో రావాలి. ఫస్ట్ పల్లవిలో ఏం చేశారు మీరు? prema lekhalu అని పాడుతున్నారు. చివరిన ఏం చేశారు? కురిపించు prema lekhalu. దమ్ము కోసం అని చెప్పి ఎక్కడంటే అక్కడ ఆపకుండా prema lekhalu కూడా ఒకటే దమ్ములో వస్తే చాలా బాగుంటుంది. ఓకే, అయిందా? అది ఒకటి. నును చేతులతో నను, అది మీకు పైన ఉన్నది కాబట్టి దాన్ని నొక్కి పాడడం వల్ల స్థాయి కరెక్ట్గా చేరట్లే. అది ఒకసారి పాడండి.
నును చేతులతో నను పెనవేసి,
అది ఏంటి ఆ సంగతి ఏంటి? నన్ను
నను పెనవేసి,
అంతే కదా, మీరు ఎక్కువ అనడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ట్రై చేయండి, వచ్చేస్తుంది. ఒకసారి పాడండి, ఓపెన్గా పాడండి.
నును చేతులతో నను పెనవేసి.
ఏమిటి తక్కువైందిట?
అనుభూతితో ప్రణయగీతి పాడారు కాబట్టి బాగా రాణించింది. సంగీత అనేది బాలుగారిలాగా నేను గమకాల గురించి చెప్పలేను, కానీ ఒక కవిగా యమకాల గురించి చెప్పగలను. అంటే యమకాలంకారాలు. ప్రతి కవి అనుప్రాసనో అంత్యప్రాసనో పాటిస్తూనే రాస్తాడు. కానీ arudra గారికి ఒక విశిష్ట ముద్ర ఉంది. అదేమిటంటే అంత్యప్రాసల ముద్ర arudra. నేను సితారకు ఎప్పుడో ఒక 15-20 ఏళ్ల క్రితము వారి గురించి ఆర్టికల్ రాయాల్సి వస్తే ఇదే శీర్షికతో వారి ఇంటర్వ్యూ చేశాను నేను సితారకి. అంత్యప్రాసల ముద్ర arudra. అది అక్షరాల ఈ గీతంలో వారు చాటి చెప్పారు. ఎలాగంటే వెన్నెల రేయి, హాయి, ఉసిగొలుపు, వలపు, మేలుకొలుపు, ఇలాగా రేఖలు, లేఖలు, కాంతి రేఖలు, జాబిలి రేఖలు, అలాగా ప్రతి పాదంలో అంత్యప్రాస పాటిస్తూ వారు సార్థక నామదేవులు అయ్యారు ఈ గీత రచనతో దానిలో. సో ఆ విధంగా మీరు చక్కగా పాడారు. వారి బాలుగారి సూచనతో మీరు ఇంకా సాధన చేస్తే మరింత రాణిస్తారు.
Okay sir, thank you sir.
నిష్క్రమిస్తున్న చిరంజీవి సౌభాగ్యవతి సుహాసినికి ఈటీవీ జ్ఞాపిక, ప్రశంసాపత్రం, బహుమతి, సనాతన బెంగళూరు వారిచ్చే విష్ణు సహస్రనామాల తాళపత్ర గ్రంథం, ఏలియన్స్ గ్రూప్ హైదరాబాద్ వారి చేత 5,000 రూపాయల నగదు బహుమతిని శ్రీ వడ్డేపల్లి కృష్ణ గారు అందజేస్తారు. ఆల్ the best అమ్మా. God bless you, God bless you.
paduta teeyaga చల్లగా.